Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. కీర్తనల గ్రంథము యాభై ఆరవ అధ్యాయము మూడవ వచనం, నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో మనం గమనించినట్లయితే దేవుని వాక్యం ఈ విధంగా తెలియజేస్తున్నది, నాకు భయము సంభవించు దినమున, నాకు భయము సంభవించిన దినమున నేను నిన్ను ఆశ్రయిస్తున్నాను అనేటువంటి విషయాన్ని దేవుని యొక్క లేఖనాల్లో మనం ఇక్కడ చూస్తున్నాం. చూడండి ప్రియులారా, మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో, మన కుటుంబంలో, మన సంఘములో రకరకాల పరిస్థితుల గుండా మనము వెళ్తూ ఉన్నాం. వెళ్తున్నటువంటి మన జీవితాల్లో అనేకములు మనకు ఎదురవుతూ ఉంటాయి. కొంతమందికి అనారోగ్య సమస్యను బట్టి భయపడుతుంటారు, అప్పుల సమస్యను బట్టి భయపడుతుంటారు, కుటుంబంలో పిల్లల భవిష్యత్తును బట్టి వాళ్ళు భయపడుతూ ఉంటారు, వారి వివాహ జీవితాలను బట్టి భయపడుతూ ఉంటారు, రకరకాల పరిస్థితులను బట్టి భయపడుతుంటారు. ఇక రైతులు రకరకాల పరిస్థితులను బట్టి భయపడుతూ ఉంటారు. వర్షం వస్తే భయపడతారు, వర్షము రాకపోతే భయపడతారు. ఇలా భయపడడానికి కారణాలు అనేకములుగా ఉన్నాయి. నీ జీవితంలో, నీ బ్రతుకుల్లో దేని విషయంలోనైతే నీవు భయపడుచు ఉన్నావో ఆ విషయాలలో నువ్వు భయపడకూడదు. ఎందుకో తెలుసా ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, భయపడుట వలన మనుషునికి ఉరి వచ్చునని వాక్యం సెలవిస్తుంది. భయపడుట వలన మనుష్యుడు చాతకాని వాడగునని వాక్యం సెలవిస్తున్నది. మనము భయపడకూడదని వాక్యం సెలవిస్తుంది. దేవుడు మనకు పిరికి ఆత్మనివ్వలేదని కూడా వాక్యం సెలవిస్తుంది. కనుక ఒక క్రైస్తవునిగా, క్రీస్తుని ఎరిగినటువంటి వానిగా, క్రీస్తును నమ్మినటువంటి వానిగా నీ బ్రతుకులో, నీ జీవితంలో అది పగలైనా, మధ్యాహ్నమైనా, రాత్రి అయినా, అర్ధరాత్రి అయినా, ఏ టైం అయినా, ఏ సమయమైనా, అమావాస్యకైనా, దేనికైనా నువ్వు భయపడకూడదు. నువ్వు భయపడుతూ ఉన్నావనంటే నువ్వు చేతకాని వాడు అవుతున్నావు, బలహీనుడు అవుతున్నావు, దిగజారిపోతున్నావు అనే విషయాన్ని లేఖనాలు సెలవిస్తున్నాయి. పరిశుద్ధ గ్రంథాలు మనం గమనిస్తే ప్రియులారా, ఏలియా గురించి గొప్ప సాక్ష్యం మనం వింటూ ఉన్నాం. అతడు గొప్ప ప్రార్థన పరుడు, గొప్ప ప్రవక్త అని మనం వింటూ ఉన్నాం. అయితే ఒకానొక దినమున ఆయన యెజెబెలు అనేటువంటి ఒక స్త్రీ మాటలు విన్నప్పుడు ఆయన భయపడ్డాడట. ఆయన భయపడడం వలన దేవునికి ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా ఇంతవరకు నేను చేసింది చాలు, ఇక నా ప్రాణాన్ని తీసుకో, ఇక నేను బ్రతకను అని ప్రార్థన చేస్తున్నాడు.
బ్రతకలేనని ప్రార్థన చేస్తున్నాడు. చూడండి ప్రియులారా, పేతురును మనం చూస్తాం. శిష్యుడైనటువంటి పేతురు అంటాడు కదా, ప్రభువా నీ కొరకు నా ప్రాణాలైనా అర్పిస్తాను, నీ కొరకు నా ప్రాణాలను నేను దేనికి వెనకంచ వెయ్యను, తుది శ్వాస విడిచే వరకు నీ సేవ పరిచర్యలో నీతో పాటు నేను ఉంటానని చెప్పినటువంటి పేతురు ఒక చిన్నది వచ్చి అడిగినప్పుడు భయపడిన వాడై యేసు ఎవరో నేను ఎరగను అని అన్నాడు. ఆయన యేసు ఎవరో నేను ఎరగను అని మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, ఆ విధంగానే మనం పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తే సంఖ్యాకాండం పదమూడవ అధ్యాయంలో చాలా చక్కగా వ్రాయబడ్డాయి. తండ్రి అయినటువంటి దేవాది దేవుడు యెహోవా మోషేతో మాట్లాడి మోషేకు తెలియజేస్తాడు కదా, ఇదిగో కనాను దేశానికి వెళ్ళి మీరు సంచరించి చూడండి, ఆ దేశంలోనికి మీరు వెళ్ళవలసి ఉంది గనక వేగుల వారిని పంపించి కొంతమందిని పంపించి చూసుకున్నానంటే వెళ్ళి వచ్చినటువంటి ఆ ప్రజలు ఏం చెప్పారంటే, అది చెడ్డ దేశము, మంచి దేశము కాదని చెడ్డ సమాచారం తీసుకొచ్చారు. రాత్రంతా వాళ్ళు ఏడ్చుకుంటూ వెక్కి వెక్కి ఏడ్చుకుంటూ కూడా ఉన్నారు. ఏడ్చుకుంటూ మోషే మీదను ఆ విధంగానే అహరోను మీదను వాళ్ళు సనుగుతున్నారు, గునుగుతూ ఉన్నారు, దేవునికి విరోధంగా మాట్లాడుతున్నారు. ఇక మనకు పాలు తేనెలు ప్రవహించే దేశమే వద్దు, ఎక్కడికి పోవాలి మరి, ఐగుప్తుకే మేము వెళ్ళిపోతాం అని చెప్పి మాట్లాడుతున్నారు. ఆ మాట్లాడుతున్నటువంటి వారు ప్రియులారా, ఎప్పుడైనా అక్కడికి వెళ్ళి చూసారా? ఆ మనుషులను చూసారా? దేవుడు ఇన్ని గొప్ప కార్యాలు మా జీవితంలో చేశాడు, వాళ్ళెంత వీళ్ళ మాటలు నిజమా కాదని వాళ్ళు ఆలోచన చేశారా? చేయలేదు. వాళ్ళు ఆలోచన చేయని కారణం చేత వారిలోనికి వచ్చిన భయాన్ని బట్టి రాత్రంతా ఏడ్చుకుంటూ కూర్చున్నారు. వారి మీ వారికి వచ్చిన భయాన్ని బట్టి సేవకులను గునుగు సేవకుల మీద గునుగుతున్నారు, సనుగుతూ ఉన్నారు. వాళ్ళకు వచ్చినటువంటి భయమును బట్టి తిరిగి మరల పాత జీవితం వైపు వెళ్ళిపోవడానికి వాళ్ళు ఇష్టపడుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. కనుక ప్రియులారా, ఏదేమైనప్పటికీ వాక్యం సెలవిస్తున్నది, మనం భయపడకూడదు, భయపడకూడదు. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే సౌలు రాజుగా ఉన్నప్పుడు ఇజ్రాయేలు ప్రజలు ఫిలిష్తీయుడైనటువంటి గొలియాతు మాటలు విన్నారట. ఆ గొలియాతు మాటలు విన్న వారందరూ కూడా ఇజ్రాయేలు ప్రజలు, ఇజ్రాయేలు సైన్యము ఏమైపోయింది? బలహీనమైపోయి ఇంట్లో నుంచి ఎవడు బయటికి రాకుండా ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండిపోయారు. ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండిపోయి ఏం చేస్తున్నారు? ఇక వారిని మేము ఏమీ చెయ్యలేమని నిరుత్సాహ స్థితిలోనికి అందరూ వెళ్ళిపోయినట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. కనుక ప్రియులారా, నీకు ఇలాంటి భయములు నీ జీవితంలో ఎన్ని వచ్చినను నువ్వు భయపడకూడదు. ఏం చేయాలట? దేవుణ్ణి ఆశ్రయించాలట. చూడండి ప్రియులారా, ఒక మాట మనం చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము మొదటి సమూయేలు గ్రంథము ముప్పైవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము ముప్పైవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుకుందాం. దావీదు మిక్కిలి దుఃఖపడెను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణం ఇసుకున్నందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. అందరూ ఆలోచన చేశారట, దావీదుని ఎలాగైనా పట్టుకుందాము, రాళ్లతో కొట్టి చంపుదాము అని చెప్పి ఆలోచన చేశారు. వాళ్ళందరూ ఆరు వందల మంది, కానీ దావీదు మాత్రము ఒక్కడే. ఆ ఒక్కడైనటువంటి దావీదు ఏం చేశాడో తెలుసా? తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడట. తన దేవుడైన యెహోవాను ఆశ్రయించాడట. కనుక ప్రియులారా, ఈనేటి యొక్క మరి ఈనేటి ఉదయకాల సమయమందు వాక్యం వింటున్నటువంటి నీవు, వాక్యం వింటున్నటువంటి మనము ఒక్కసారి మనల్ని మనమే ఆలోచన చేసుకుందాం. చూడండి ప్రియులారా, దేని వాక్యం సెలవిస్తున్నది ధైర్యము తెచ్చుకొని. ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదర సహోదరి, నీ జీవితంలో నీ బ్రతుకులో ఎలాంటి కష్ట నష్ట బాధలు ఇరుకులు ఇబ్బందులున్నా వాటి విషయాల్లో నీవు ధైర్యము తెచ్చుకునే వాడివై ఉండాలా. పిరికి వాని గల, చాతకాని వాని వల్ల, కృంగిపోయే వాని వలె ఉండకూడదనే విషయాన్ని దేవుని లేఖనాలు మనకు సెలవిస్తున్నాయి. చూడండి ప్రియులారా, ఆ విధంగానే మనం గమనించినట్లయితే రెండవ దిన వృత్తాంతముల గ్రంథము రెండవ దిన వృత్తాంతముల గ్రంథము ఇరవైవ అధ్యాయము మూడవ వచన భాగాన్ని చదువుకుందాం. అందుకు యెహోషాపాతు భయపడుడి భయ అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనసు నిలుపుకొని యూయా యూదా యందంతటా ఉపవాస దినము ఆచరింపవలనని చాటింపగా. యెహోషాపాతు రాజును ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ రాజు మీదికి యుద్ధానికి వస్తున్నటువంటి ఆ సైన్యాన్ని చూసి సైన్యానికి భయపడి అతడు ఏం చేస్తున్నాడట? మనసు నిలుపుకొని మనసు నిలుపుకొని యుద్ధమునకు అతడు సిద్ధపడకుండగా దేవుని కృప పొందుట కొరకు అతడు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడట. పదిహేను వచనం చదువుకుందాం చూడండి. యూదావారలారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, మీరందరూ ఆలకించుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి. ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును, దేవుడే జరిగించు. అవును ప్రియులారా, దేవుని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకొని నీకున్న పరిస్థితులు ఎలాంటివైనను, ప్రాణాపాయ స్థితులైనను, రోగమైనను, వ్యాధి అయినను, మరణకరమైనటువంటి పరిస్థితులు ఎదురైనను, అప్పులైనను, నిందలైనను అవమానములైనను ఏవైనను నీ జీవితంలో ఆ పరిస్థితులు ఎదురైనప్పుడు వాటి విషయంలో నీవు దిగజారిపోకుండగా ఉపవాసం ఉండు. లేక ఉపవాసం లేకుండగా నువ్వు తినైనా ప్రార్థన చేయి, లేదా ఉపవాసం ఉండైనా ప్రార్థన చేయి. నీ మనసును ధైర్యం తెచ్చుకొని దైవ సన్నిధిలో మోకాలు వంచి ఎలుగెత్తి దేవునికి మొరపెట్టు. మనుషులను ఆశ్రయించకు, దేవుని ఆశ్రయించు. అప్పుడు దేవుని పక్షంగా నిలబడతాడు, దేవుని పక్షంగా యుద్ధం చేస్తాడు. నీ హృదయములో నీ బ్రతుకులున్న కలవరములన్నీ భయములన్నీ తీసివేస్తాడు. దేవుని లేఖనం సెలవిస్తున్నది, నీతిమంతుడు ధైర్యముగా ఉంటాడట, సింహం వలె ధైర్యంగా ఉంటాడట. కనుక అటు కృప త్రియేక దేవుడు మనకిచ్చినట్లుగా మనము జీవించుదాం. ఈ వాక్యం మన వినికిడిలో దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుని నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు మా అందరిలో ఫలింపజేసి మాకు ఆశీర్వాదకరంగా మార్చమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.